రామోజీపేట గ్రామ పంచాయతీకి సంబంధించిన ఈ రోడ్డు కంకర తేలి ఈ విధంగా ఉంది. మరి దీన్ని పునర్నిర్మాణం చేపట్టాలని చెప్పేసి ఇక్కడ ఉన్న స్థానిక యువకులు ప్రయత్నం చేస్తున్నారు. అందులో భాగంగా మనం ఇప్పుడు ప్రస్తుతం ఈ చెరువు కట్ట ఉంది. ఈ చెరువు కట్టకు సంబంధించిన వీటికి సంబంధించిన భూములపైన కూడా మనకు ఇక్కడ మక్కల దుర్గయ్య గారు అనేక పోరాటాలు చేసి ఈ భూ కబ్జాలను అడ్డుకున్నారు. మరి ఈ కల్వర్టు ఇవన్నీ నిర్మించాలని చెప్పేసి ఆయన సంకల్పం చేశారు. చెప్పండి దుర్గయ్య గారు, ఈ రోడ్డు ఏ విధంగా ఉంది, మరి ఎట్లా దీని పరిస్థితి ఏంటని?
ఈ రోడ్డు అధ్వానంగా ఉంది. అయితే ఈ చెరువుకు రెండు దిక్కుల అలుగు పోయేది. అక్కడ ఒక అలుగు ఉంది పోయేది, ఇక్కడ ఒక అలుగు పోయేది. అయితే ఈ అలుగు మూయడం వల్ల వన్ సైడే అలుగు ఎక్కువ పోవడం జరిగింది. అలుగు అక్కడ ఎక్కువ వన్ సైడ్ ఎక్కువ పోవడం వల్ల ఏమైందంటే ఇక్కడ ఈ తీపియడం జరిగింది. అయితే అప్పుడు గతంలో వేసినటువంటి ఈ రోడ్డు వేసినటువంటి వ్యక్తులు ఈ రోడ్డు వేసే ముందు ఇక్కడ ఒక నాలుగైదు పైపులు వేస్తే నీళ్ళు అక్కడ వెళ్ళిపోయేవి. ఇక్కడ మొత్తం మూసేశారు. మూసేయడం వల్ల ఇది మేమే తీపిచ్చినాం. తీపిచ్చిన తర్వాతకి ఈ రోడ్డు ఈ రకంగా అయింది. కాకపోతే దీన్ని కల్వర్టు కట్టిస్తాను. నన్ను రామోజీపేట ప్రజలు సర్పంచ్గా ఎన్నిక చేస్తే నేను ఇక్కడ కల్వర్టు కట్టించి మంచిగా వాటర్ పోయే విధంగా చేస్తానని ప్రజలకు తెలియపరుస్తున్నాను.
తిరుగుబాటుకు తిలకం దిద్ది, గెరిల్ల దండుకు పౌరుషమద్ది, పోరు కెరటమై ఎగిసిన జెండా ఉద్యమ ఉరుమల్. ఆ వీరుల గన్నమ్మ, ఇది వీర తెలంగాణ, సాయుధ పోరుకు చిరునామా, సమరాల తెలంగాణ.